జై భీమ్ మిత్రులారా, ఫిబ్రవరి 27 తారీఖు నాడు ఎమ్మెల్సీ ఎలక్షను జరగబోతుంది. ఈ యుద్ధం పాలిస్తున్న పాలకులు పాలనకు దూరం ఉన్నటువంటి పాలితులకే యుద్ధం. మన ప్రసన్న హరికృష్ణ గారు ఎమ్మెల్సీ బరిలో దిగి ఉప్పెనలాగా దూసుకువెళ్తున్నటువంటి క్రమంలో సోషల్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఆల్రెడీ గెలిచిందనేటువంటి సంకేతం వెళ్ళిపోయింది. అదేవిధంగా యాతకారి సాయన్న గారు B1 బాంసెఫ్లో తన ఉద్యోగరీతిలో బహుజన్ సమాజ్ పార్టీకి అండదండలు ఇచ్చినటువంటి సాయన్న గారిని, ప్రసన్న హరికృష్ణ గారిని, వీరిద్దరిని గెలిపించి శాసనమండలికి పంపించినట్టయితే మన కోల్పోయిన హక్కులను మళ్ళీ పునర్జీవం పోసుకోవడానికి మన గొంతుకగా మాట్లాడతారు. 85% ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మత మైనార్టీలు, అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదల్లారా, తాత్కాలిక ఆశల కోసం మన దగ్గర ఉన్నటువంటి మహత్తరమైనటువంటి శక్తి అనేటువంటి ఓటును ఆశలకు ఓటును ఆగం చేయకుండా మీ జీవితాన్ని ఆగం చేసుకోకండి, సమాజాన్ని ఆగం చేయకండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మహనీయుల ఆశయాలను నెరవేర్చాలి. పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ గారి ఆశయాలను, అదేవిధంగా బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వాన్ని సబ్బండ జాతిని స్వీకరిస్తూ ఈ గెలుపు మన బహుజనులకు ఒక మేలుకొల్పుగా భావించి మీ పవిత్రమైనటువంటి ఓటును సీరియల్ నెంబర్ 3 1 అంకె వేసి ప్రసన్న హరికృష్ణ గారిని గెలిపించండి. అదేవిధంగా టీచర్స్ వింగ్ నుంచి యాతగారి సాయన్నను గెలిపించి, అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించి ఆదరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు మారేపల్లి మొగిలయ్య, హుజురాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జిని. మొన్నటికి మొన్న 2024లో బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాను. బీసీ, ఎస్సీ, ఎస్టీ మత మైనార్టీలందరూ ఒకటై బహుజన రాజ్యం వైపుకు ప్రయాణించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.